హాయ్ అండి, welcome back to our new channel SS Rao properties house plot flat. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చామండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికండి 2 BHK independent house అండి. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికండి 2 BHK independent house అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికండి టోటల్గా 115 గజాల్లో ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క డైమెన్షన్ వచ్చేసరికండి 25 x 42 అండి. మంచి కొలతతో ఈ ప్రాపర్టీ మన ముందుకు వస్తుంది. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ఫేసింగ్ వచ్చేసరికండి వెస్ట్ ఫేసింగ్ కలిగి ఉంటుంది. టోటల్ వచ్చేసరికి 115 గజాల్లో ఉంటుంది. అండ్ డైమెన్షన్ వచ్చేసరికండి 25 x 42 అండి. అండ్ వెస్ట్ ఫేసింగ్ కలిగి ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికండి 30 ఫీట్ రోడ్ కలిగి ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి లివింగ్ హాలు, 2 బెడ్రూమ్లు, కిచెను మరియు డైనింగ్ హాలు, వాష్ ఏరియా సపరేట్గా ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి టోటల్ 115 గజాల్లో ఉంటుంది. మనకి ఈ ప్రాపర్టీ అనేది మంచి క్వాలిటీ మెటీరియల్తో కట్టారండి ఈ ప్రాపర్టీ అనేది. మరియు మనకి ప్రాపర్ సీలింగ్ అనేది జిప్సమ్ యూజ్ చేశారు అండ్ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ యూజ్ చేశారండి. మంచి క్వాలిటీ మెటీరియల్ని యూజ్ చేశారు. అండ్ మనకి డబల్ బెడ్రూమ్, 2 బెడ్రూమ్ కలిగి ఉంటుందండి. 2 బెడ్రూమ్కి 2 అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ మనకి కామన్ బాత్రూమ్ అనేది ముందు వైపు ఒకటి ఉంటుందండి, కామన్ బాత్రూమ్ అనేది. అండ్ ఈ ప్రాపర్టీకి మున్సిపల్ ప్లాన్ అప్రూవల్లో ఉందండి, GMC లిమిట్లో ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ఒక లొకేషన్ వచ్చేసరికి చుట్టుగుంటకి చాలా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. మరి ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసరికి 49 lakhs చెప్తున్నారండి. లిటిల్ బిట్ బార్గెయిన్ ఉంటుంది. అండ్ కస్టమర్ ప్రొఫైల్ మీద అప్ టు 80% వరకు బ్యాంక్ లోన్ కూడా ఉంటుందండి ఈ ప్రాపర్టీ మీద. 49 లక్షలు చెప్తున్నారండి. మనకి లిటిల్ బిట్ బార్గెయిన్ ఉంటుంది. అండ్ అప్ టు 80% వరకు బ్యాంక్ లోన్ కూడా ఉంటుందండి కస్టమర్ ప్రొఫైల్ని బట్టి. అండ్ ఈ ప్రాపర్టీ గురించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఎస్ఎస్ రావు ప్రాపర్టీని సంప్రదించండి లేదా స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరియు మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసరికండి ఆలా హాస్పిటల్ దగ్గర, అమరావతి రోడ్, GUNTUR. హాయ్ అండి, welcome back to our new channel SS Rao properties house plot flat. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చామండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికండి 2 BHK independent house అండి. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కింద బెల్